హాయ్ అండి. ప్రెసెంట్ మీ పర్సన్ తన మైండ్లో మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాము. యూనివర్స్ వారి యొక్క పర్సన్ యొక్క వారి మైండ్లో ఆలోచనలు వ్యూవర్స్ పైన ఎలా ఉన్నాయి, పాజిటివ్గా రావాలి. వన్, ఒక త్రీ కార్డ్స్ అయితే తీద్దామండి. One, two, three. తను ఫాస్ట్లో అయితే ఒక ఎంపరర్ లాంటి పర్సన్ అండి. అంటే ఒక ఏ సిచ్యువేషన్ అయినా కమాండ్ చేయగల పర్సన్ అండి మీ పర్సన్ అయితే. అలాంటి సిచ్యువేషన్లో ఉండి తను లైఫ్ తను చూజ్ చేసుకొని మీ లైఫ్లో నుండి మూవ్ ఆన్ అయిన పర్సను. కానీ మీకైతే ఇప్పుడు కప్ ఆఫర్ పట్టుకొని అయితే మీ పర్సన్ అయితే మీకోసం ఎదురు చూస్తున్నారండి. మీ పైన కూడా తనకి పాజిటివ్ ఫీలింగ్స్ అయితే కలుగుతూ ఉన్నాయి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. మళ్ళీ మీ లైఫ్లోకి మీ పర్సన్ అయితే మీతోటి రీయూనియన్ అయితే కాబోతున్నారండి. కార్డ్స్ అయితే అలా వచ్చాయి. ఇది ఎవరికి రెజనేట్ అవుతుందో వాళ్ళు తీసుకోండి.